Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో అన్ని సైజుల వారికి షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ ఈ పొడవు ఎంతైతే ఉందో అంతే పొడవు షేప్ బెల్ట్ కోసం తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇటువైపున 3.5 ఇంచులకి ఇలా 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇటువైపున 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇటువైపున 3.5, ఇటువైపున 3 ఇంచులు. ఇక్కడ నుంచి ఈ 3.5 ఇంచుల దగ్గర నుంచి చిన్న సైజు వారికైతే 3.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ అంటే 30 కంటే బిలో ఉన్నవన్నీ చిన్న సైజు బ్లౌజులు, 31 కంటే ఈ పైనవన్నీ పెద్ద సైజు బ్లౌజులు. ఇప్పుడు చిన్న సైజు బ్లౌజ్ అంటే 30, 29, 28 ఇవి. వీటికైతే ఇక్కడ నుంచి మనం 3.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. 31 అంటే 31, 32, 33, 31 కంటే పైన ఉన్నవన్నీ ఇలా 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి పైకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకోండి. ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మనం 2.5 ఇంచులకి ఇక్కడ షేప్ బెల్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఇక్కడ నుంచి ఇలా పావు ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి. ఇలా క్రాస్గా పావించు కట్ చేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇలా 3.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు తెలుస్తుంది ఎటువైపున స్టిచ్ చేయాలో. తర్వాత మనం ఇలా 3 లేయర్స్ తీసుకోవాలి. రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో ముందు చెక్ చేసుకోండి. ఇది రైట్ సైడ్, రైట్ సైడ్ ఇలా పెట్టుకొని ఇలా, ఇది మెయిన్ క్లాత్ రైట్ సైడు. తర్వాత ఈ టక్స్ ఇచ్చుకున్న సైడు ఇలా ఇలా పెట్టేసుకోండి. తర్వాత మీకు అర్థం అవడం కోసం ఈ థర్డ్ లేయరు ఇలా బార్డర్ కట్ చేశాను, ఇలా పెట్టుకోండి. ఇలా 3 లేయర్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇవి రెండు మనకి ఈ టక్స్ రెండు ఇలా ఆపోజిట్గా రావాలి. ఇప్పుడు ఈ 3 లేయర్స్ని ఇలా పట్టుకొని ఇలా పావించు ఖర్చు ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. అలాగే ఈ లేయర్ని, ఈ రెండో షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మనకి కింది వైపున ఉండాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఖర్చు మనకి ఇలా కింది వైపున ఉండాలి. ఈ మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడకుండా ఇలా షేప్ బెల్ట్ మీద స్టిచ్ పడేలా టాప్ స్టిచ్ వేసుకోండి. అలాగే ఈ షేప్ బెల్ట్ని ఇలా ఈ ఖర్చు మనకి ఇటు కింది వైపున ఉండాలి. మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడొద్దండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ షేప్ బెల్ట్ని ఇలా ఈ క్లాత్ ఉంది కదా, ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ బయట కనబడకుండా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా పావించు ఖర్చు ఉండేలా చూసుకొని స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలానే ఈ రెండో షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేసుకోండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ టక్స్ ఇచ్చుకున్నవి మనకి ఆపోజిట్గా వచ్చినాయో లేవో కట్ చేసి చెక్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్ బెల్ట్ని కట్ చేసుకోండి. ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకోండి. మనకి రెండు కరెక్ట్గా వచ్చినాయి. ఇలా చెక్ చేసుకోవాలి స్టిచ్ చేసుకున్న తర్వాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.